నమస్తే. ఇండస్ వాటర్ ట్రీటీని అబేయన్స్లో పెట్టి పాకిస్తాన్ని ఏ విధంగా అయితే దారికి తెచ్చుకున్నామో అదేవిధంగా ఇప్పుడు బంగ్లాదేశ్ని కూడా దారికి తెచ్చుకునే యోచనలో భారత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఉన్నట్టుగా కనబడుతోంది. మనకి బంగ్లాదేశ్కి గంగా జలాల ఒప్పందం ఇది పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్ పన్నెండున కుదిరింది. అప్పటి ప్రధాని హెచ్డి దేవగౌడ, అలాగే బంగ్లాదేశ్ ప్రధాని అప్పుడు షేక్ హసీనా ఉన్నారు. ఈ ఇద్దరి మధ్య కుదిరింది. ముప్పై సంవత్సరాల ఒప్పందం ఇది. ఈ ఒప్పందం రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ పన్నెండుతో ముగిసిపోతోంది. కాబట్టి ఇప్పుడు కొత్త ప్రతిపాదనల్ని భారత్ చేయబోతోంది. అంటే ఈ ముప్పై సంవత్సరాలు కాదు సార్, ఇంకేదో దాన్ని తగ్గించాలి, అలాగే మా వాటా ఇంకా పెరగాలి, దీన్ని రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి బంగ్లాదేశ్ ఇప్పటికే ఆ సూచనలు, ఆ సంకేతాలు పంపించినట్టుగా తెలుస్తోంది. అదే జరిగితే బంగ్లాదేశ్కి పెద్ద ఎత్తున నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది అని విశ్లేషకులు చెబుతున్నారు. అసలు ఏంటి గంగా జలాల ఒప్పందం, దీన్ని మరి రివ్యూ చేసేటువంటి అవకాశం ఏ మేరకు ఉంది, భారత్కున్నటువంటి హక్కులు ఏంటి, లేదా పూర్తిగా ఆపేసే అవకాశం కూడా ఏమైనా ఉందా, విశ్లేషకులు ఏమంటున్నారు ఈ అంశాన్ని గురించి let's discuss. నాతో చర్చలో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు చాడా శాస్త్రి గారు. శాస్త్రి గారు నమస్తే అండి.
నేషనలిస్ట్ ప్రేక్షకులు నమస్కారం అండి.
ఈ గంగా జలాల ఒప్పందం ఇప్పుడు మనకి పాకిస్తాన్కి ఎలాగైతే ఇండస్ వాటర్ ట్రీటీ ఉందో, ఈ గంగా జలాల ఒప్పందము ఏంటి సార్ అసలు దీని యొక్క ప్రాముఖ్యత ఏంటి? దీన్ని మనం మనకి నచ్చినట్టు లేదా భారత్కి అనుకూలంగా దీంట్లో నిబంధనల్ని సవరించుకునేటువంటి హక్కు మనకుందా, లేకపోతే దానికి ఏమైనా టర్మ్స్ కండిషన్స్ లాంటివి ఏమైనా ఉందా, ఒక మానిటరింగ్ బాడీ లాంటివి ఏమైనా ఉందా?
మానిటరింగ్ బాడీ అంటే యాక్చువల్గా ఇప్పుడు దీనికి ఇండస్ వాటర్ ట్రీటీకి తేడా ఉందండి. ఇండస్ వాటర్ ట్రీటీ సంవత్సరం పొడుగా నదీ జలాలు పంపిణీ ఉందండి. అక్కడ అక్కడ నదీ జలాల పంపిణీ కూడా పాకిస్తాన్కి ఎనభై శాతం, మనకి ఇరవై శాతం ఉందండి. ఆ పాకిస్తాన్ చిన్న దేశం, దానికి స్వతంత్రం వచ్చినప్పుడు కష్టాలు ఉన్నాయి, దానికి ఇబ్బందులు ఉన్నాయని చెప్పి అప్పుడు పాలకులు కొంచెం సానుభూతితో పాకిస్తాన్కి ఎక్కువగా నీళ్లు వెళ్ళేటట్టుగా ఆ ఒప్పందం కుదుర్చుకున్నారండి. ఈ మధ్య అందరికీ తెలుసు కదా, మొన్న పహల్గామ్ దాడి తర్వాత ప్రభుత్వం కొంచెం గట్టి చర్యలు తీసుకుని ఎంటర్ప్రైజ్ ఆ ట్రీటీనేమో వచ్చి సస్పెన్స్ లో ఉంచిందండి. పూర్తిగా రద్దు చేయలేదు కానీ సస్పెన్స్ లో ఉంచింది.
అవును
రద్దు చేసే అవకాశం కూడా భవిష్యత్తులో ఉంది అని అంటున్నారండి.
అవును.
కానీ ఇక్కడ బంగ్లాదేశ్ తోటి గంగా నది వాటర్ ట్రీటీ అన్నది వేరండి. ఇది దీనికి సంవత్సరం పొడుగునా ఉండదండి. ఇదేంటంటే ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖు నుంచి మే ముప్పై ఒకటో తారీఖు ఆ ఐదు నెలలు మాత్రమే, అంటే సమ్మర్ సీజన్లో గంగా నదికి వచ్చే ప్రవాహం తగ్గిపోతుందండి. ఆ తగ్గినప్పుడు రెండు దేశాలు ఎట్లా పంచుకోవాలి అన్న దాని మీద ఈ ట్రీటీ ఏర్పడ్డది.
అయితే మొహమ్మద్ యూనస్ భారత్కి ఎన్ని ఇబ్బందులు పెట్టాలో అన్ని ఇబ్బందులు పెట్టాడు. డీప్ స్టేట్ అండ చూసుకొని, గత ప్రభుత్వం జో బైడెన్ అండ చూసుకొని రెచ్చిపోయాడు, హిందువుల్ని నానా హింస పెట్టాడు, చాలా చేశాడు. అండ్ చైనా చేతిలో కూడా ఒక పప్పెట్ లాగా ఉన్నాడు. ఇప్పుడు అమెరికా ఇందులో ఏమైనా భారత్ ఏమైనా ఇలాంటి టర్మ్స్ కండిషన్స్ పెడితే అమెరికా ఏమైనా నేరుగా ఇన్వాల్వ్ అవుతుందా? అసలు ఈ మధ్యకాలంలో మనం విన్నది అసలు బంగ్లాదేశ్లో ఎన్నికలు జరిపించాలని చెప్పి తీవ్రమైనటువంటి ఒత్తిడి వస్తోంది అని అంటున్నారు. ఇప్పట్లో ఎన్నికలు ఏమైనా జరుగుతాయా, లేదంటే మొహమ్మద్ యూనస్ మరికొంతకాలం కొనసాగుతాడా?
ప్రస్తుతానికి అయితే ఇంకా మహమ్మద్ యూనస్ కొనసాగుతారండి. ఎందుకంటే అమెరికాకి కావాల్సింది తమ చెప్పు చేతుల్లో ఉండే ప్రధాని కావాలి, ప్రస్తుత పాలకులు కావాలి. ఆయన ఏం ప్రధాని కాదు, ప్రజలచే ఎన్నుకోబడలేదు. అమెరికా వాళ్ళు ఆయన నామినేట్ చేశారు. పరోక్షంగా చెప్పాలంటే అమెరికా ఆయన కుర్చీలో కూర్చోబెట్టింది. ప్రస్తుతం ఆయన ప్రధానిగా పదవి అలంకరించాడు, కానీ ఆయన నిజమైన ప్రధాని కాదండి. ఎన్నికలు జరిపించమని ప్రతిపక్షాలు కోరుతున్నాయి, కానీ నేను ఇప్పుడప్పుడే జరిపించట్లేదు. పరోక్షంగా దానికి అమెరికా మద్దతు కూడా ఉందండి. అమెరికాకి ఎప్పుడు సదుపాయం అంటే సానుకూలంగా ఉంటుందో పరిస్థితి చూసుకొని ఆ టైంలో ఎన్నికలు జరిపిస్తారండి. ఇకపోతే ఈ గంగా వాటర్ ట్రీటీకి ఏంటంటే చెప్పుకున్నాం కదా మనం, జనవరి నుంచి మే ఐదు నెలల కాలంలో మాత్రమే ఈ ట్రీటీ పనిచేస్తుందండి. దానికి కూడా కారణం చెప్పుకున్నాం, వేసవి కాలంలో ఫ్లో తగ్గుతుంది కాబట్టి. అక్కడ రెండు పాయింట్లు ఉన్నాయండి, బంగ్లాదేశ్లో ఒక పాయింట్, భారతదేశంలో ఒక పాయింట్. బంగ్లాదేశ్లో ఫరీద్పూర్ అని ఒక పాయింట్ ఉంది, అట్లాగే మన దగ్గర హరింగ్ బ్రిడ్జ్ అని చెప్పి ఒక పాయింట్ ఉంది. ఈ పాయింట్ దగ్గర వాటర్ ఫ్లో ఎట్లా ఉందో నిపుణులు టెస్ట్ చేస్తారండి. టెస్ట్ చేసి వాటర్ ఫ్లో ఆధారంగా ఎన్ని క్యూసెక్కుల నీరు ప్రవహిస్తుందో చూసి దాని ఆధారంగా పంపిణీ జరుగుతుందండి. ఈ పంపిణీ కూడా ప్రతి పది రోజులకి పునఃసమీక్షిస్తారండి. ఫ్లో ఎలా వస్తుంది దాన్ని ఆధారంగా చేసుకొని వాళ్ళు ఏమనుకున్నారంటే ముందు అరవై ఐదు క్యూసెక్కుల ఫ్లో గానీ ఉంటే ఇద్దరు చెరుసగం, రెండు దేశాలు చెరుసగం పంచుకోవాలి, ముప్పై వేలు ముప్పై వేలు పంచుకోవాలి. అట్లాగా అలా కాకుండా డెబ్బై వేలు అయితే మనకి ముప్పై ఐదు వాళ్ళకి ముప్పై ఐదు, అట్లా ఒక స్టేజ్ దాకా సగం సగం దాదాపుగా ఎనభై వేలు దాటినా సరే మనకు అప్పుడప్పుడు ఒక ఐదు వేలు క్యూసెక్లు ఎక్కువ వస్తుంది. సాధారణంగా ఇద్దరు చెరి సమానంగా పంచుకోవాలన్న ఒప్పందం అయితే కుదుర్చుకున్నారండి. ఇది రాబోయే డిసెంబర్ ఇరవై ఆరు కల్లా పూర్తయిపోతుందండి. అందుకని ఇప్పుడు ఈ ఒప్పందాన్ని పునఃసమీక్షించవలసిన సమయం వచ్చిందండి.
అవును. అయితే ఇప్పుడు పాకిస్తాన్తో ఉన్నటువంటి ఇండస్ వాటర్ ట్రీటీలో ఆ ఒప్పందమే సరిగ్గా జరగలేదని చాలామంది చెప్తుంటారు. ఎందుకంటే చాలా అన్ఫెయిర్గా ఉంది, మ్యాక్సిమం అంతా వాళ్ళు తీసేసుకుంటున్నారు, కేవలం twenty percent twenty five percent మాత్రమే మనకుంది, అసలు ఒప్పందమే సరిగా లేదు, దాన్ని ఒకటి రివ్యూ చేయాలని చెప్పి చాలామంది అంటున్నారు. ఇందులో ఏంటి పరిస్థితి? ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ప్రస్తుతానికైతే మనకి ముప్పై వేల క్యూసెక్కులు వస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే చెరుసగమేనా, ఫిఫ్టీ ఫిఫ్టీ అయినా, లేకపోతే ఇందులో ఎలా ఉంది ఈ షేర్, ఎలా ఉంది వాటర్ షేర్?
ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీ అనే చెప్పుకోవచ్చు అండి ప్రస్తుతానికైతే. కానీ ప్రాబ్లం ఏంటంటే మన దేశంతో పోలిస్తే బంగ్లాదేశ్ చిన్న దేశం కదా, దేశపరంగా చూసుకుంటే బంగ్లాదేశ్కి ఎక్కువ వాటర్ వెళ్ళినట్టు చెప్పుకోవచ్చు.
కరెక్ట్ కదా?
ఇప్పుడు పశ్చిమ బెంగాల్ పశ్చిమ బెంగాల్ రాజకీయ నాయకులు అదే అంటారు, ఇక్కడ మా రాష్ట్రానికి ఇబ్బందులు పడుతున్న నీటి ఎద్దడి ఉంది, ఇటువంటి పరిస్థితుల్లో బంగ్లాదేశ్కి ఎక్కువ నీరు ఇవ్వడం ఏంటి అని వాళ్ళు రాజకీయంగా కూడా ప్రతి ఇది ఉందండి. ప్రతిపక్షాలు అక్కడ గొడవ చేస్తున్నాయి, మాకు ఎక్కువ వాటా కావాలి, ఇప్పుడు ఎలాగా ఒప్పందం టైం అయింది కాబట్టి పునఃసమీక్షించండి అని పశ్చిమ బెంగాల్ వీళ్ళు కూడా రైతులు వాళ్ళు కూడా డిమాండ్ చేస్తున్నారండి.
కరెక్ట్. ఆ మేరకు చూస్తే రెండు ఒప్పందాలు అన్యాయంగానే జరిగాయి. ఎందుకంటే మీరు చెప్పినటువంటి పాయింట్లో చూస్తే విస్తీర్ణం పరంగా మనది పెద్ద దేశం, మన జనాభా ఎక్కువ, పాపులేషన్ డెన్సిటీ ఎక్కువ, అన్నీ ఎక్కువే పాకిస్తాన్తో పోల్చుకున్నా లేదా బంగ్లాదేశ్తో పోల్చుకున్నా కూడా. ఇలాంటప్పుడు ఈ నేపథ్యంలో బంగ్లాదేశ్తో జరిగిన ఒప్పందం కూడా అన్యాయంగానే జరిగింది, అప్పుడు పాకిస్తాన్తో జరిగినటువంటి ఒప్పందం ఇంకా అన్యాయంగా జరిగింది. సో డెఫినెట్గా రివ్యూ చేయాలి, అవసరమైతే దీన్ని అబేయన్స్లో పెట్టాలి. సో అంటే నేను నా పాయింట్ ఏంటంటే భారత్కి ఫుల్ కమాండ్ ఉంటుందా, లేకపోతే ఇందులో ఎవరైనా ఇంటర్వెన్షన్ లాంటిది ఏమైనా ఉంటుందా? ఇప్పుడు మనకి రాష్ట్రానికి రాష్ట్రానికి నీటి తగాదాలు వస్తే ఏదో ఈ కృష్ణా వాటర్ బోర్డు ఇలాంటివి ఎలాగైతే ఉంటాయో, ఇప్పుడు దేశానికి దేశానికి మధ్య ఇవి జల వివాదాలు కాబట్టి దీనికి కూడా అలాంటి వ్యవస్థ ఏమైనా ఉందా, లేదంటే మనం గట్టిగా అనుకుంటే బంగ్లాదేశ్ వారానికి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది అంటున్నా?
ఇక్కడ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలండి, అటు పాకిస్తాన్ తోటి కానీ ఇటు బంగ్లాదేశ్ తోటి కానీ భారతదేశం ఎప్పుడు పెద్దన్నలాగా వ్యవహరించి వాళ్ళ మీద అథారిటీ చేయలేదండి, వాళ్ళతో సానుభూతిగా వ్యవహరించింది. అయ్యో చిన్న దేశాలు వాళ్ళకి సాయం చేద్దామన్న దృష్టితోటే చేశారు. అటు ఇండస్ వాటర్ ఒప్పందం అయినా ఇటు బంగ్లాదేశ్ తోటి గంగా వాటర్ ట్రీటీ అయినా సరే రెండు కూడా ఏంటంటే చిన్న దేశాలు వాటికి సాయం చేద్దాం, పెద్ద దేశాలు మనం తట్టుకోగలం, వాటి అవసరాలు మనం చూద్దాం, వాళ్ళ ప్రజల అవసరాలు చూద్దాం అనే సానుభూతి తోటి చేశారండి. కానీ ఎప్పుడు ఏమవుతుందంటే కాలమాన పరిస్థితులు మారిపోతాయండి. ఈ మధ్యకాలంలో మీరు మొన్న విదేశాంగ శాఖ మంత్రి తర్వాత వాటర్ మినిస్టర్ గారు కూడా ఏమన్నారంటే అసలు పహల్గామ్ దాడి అంటూ జరగకుండా ఉంటే ఇండస్ వాటర్ ట్రీటీని మరొక ముప్పై ఏళ్ళు పొడిగిద్దామని కూడా మేము ఆలోచించాము, కానీ పహల్గామ్ తర్వాత పరిస్థితులు మారిపోయి, అట్లాగే బంగ్లాదేశ్ కూడా మొన్న హసీనా ప్రభుత్వం దిగిపోయిన తర్వాత భారత వ్యతిరేకత విపరీతంగా పెరిగిపోయింది బంగ్లాదేశ్ లో. బంగ్లాదేశ్ రాజకీయ నాయకుల్లోని తర్వాత మిలిటరీ మీద మిలిటరీ కూడా భారతదేశం మీద వ్యతిరేకత పెరిగిపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో మనం బంగ్లాదేశ్ మీద మళ్ళీ సానుభూతి చూపించాల్సిన అవసరం లేదు. అది కాకుండా మనం నష్టపోతూ బంగ్లాదేశ్ సాయం చేయడం అన్నది పద్ధతి ఇప్పుడు కాదు, రోజులు మారిపోయాయి. అందుకని మన అవసరాలు ఏంటో చూసుకొని మన మెయిన్ పశ్చిమ బెంగాల్ వ్యవసాయ రైతులకి అవసరాలు చూసుకుంటే దానికి తగ్గట్టుగా మళ్ళీ పునఃసమీక్ష.